పాఠశాల వాతావరణాన్ని అలవాటు చేయడంతో పాటు చదువుపై ఆసక్తి, ఆటల పోటీలపై అవగాహన కల్పించడం కోసం అంగన్వాడీ కేంద్రాల్లో ప్రాజెక్టు పరిధిలో ఈసీసీ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సిడిపిఓ శారద తెలిపారు. సిద్దిపేట అర్బన్ మండలం పొన్నాల మధిర గ్రామం గాంధీనగర్ అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన ఈ సీసీ డే కార్యక్రమంలో పాల్గొని ఆమె మాట్లాడారు. కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులను పిల్లలతో పాటు ఆటలు ఆడిస్తూ పాటలు పాడిస్తూ మమేకం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన తల్లులకు పిల్లల పౌష్టికాహారంపై అదేవిధంగా పెంపుదలపై సిడిపిఓ అవగాహన కల్పించారు. అనంతరం నిర్వహించిన ఆటల పోటీలలో విజేతలైన విద్యార్థుల తల్లులకు బహుమతులను ప్రదానం చేశారు. కార్యక్రమంలో supervisor Sunitha, anganwadi teacher Vijayalakshmi, helper Sravani పాల్గొన్నారు.
నేను ఇప్పుడు సిద్దిపేట ప్రాజెక్ట్ లోపల 267 అంగన్వాడీ కేంద్రాలని, 267 అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఈ రోజు నుంచి మనకు 3 రోజుల పాటు ఈసీసీ డేలు జరుగుతూ ఉన్నాయి. ఈసీసీ డే అంటే పేరెంట్స్ మీటింగ్ లాగా, కామన్ పేరెంట్స్ మీటింగ్ పెట్టేసి మేము చేసే యాక్టివిటీస్, అంగన్వాడీ స్కూల్లో చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా ఏమేమి చేయిస్తామని పిల్లలతోని ఆ కరికులం అంతా కూడా ఇక్కడ ఆ మంత్లో నేర్చుకునే కరికులాన్ని నేర్పించి ఇక్కడ డిస్ప్లే అంటే వాళ్ళకు రోల్ ప్లే లాగా చేసి చూపించడం జరుగుతూ ఉంది పేరెంట్స్కు. అట్లా చూపించడం వల్ల ఏమవుతుంది అంటే పేరెంట్స్ కూడా వాళ్ళు చేసే యాక్టివిటీస్ని చూసిన తర్వాత వాళ్ళు కూడా ఇంట్లో పిల్లలకి ఏ విధంగా నేర్పించాలా, షేప్స్ అయితే ఏ విధంగా నేర్పించాలా, స్టోరీ అయితే ఏ విధంగా చెప్పాలా, తర్వాత క్రియేటివిటీ అయితే ఏ విధంగా చెప్పాలని యాక్టివిటీస్ అన్నీ కూడా ఆ మదర్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చేయించడానికి ఒక అవకాశం ఉంటుందని ఈ విధంగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈసీసీ డే రోజున తల్లులకు కూడా ఒక స్పిరిట్ అంటే వాళ్ళకు కూడా ఒక ఇంట్రెస్టింగ్ రావాలన్న ఉద్దేశంతో గేమ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈడ అంగన్వాడీ స్కూల్లో ఆడించే ఆటలే, పిల్లలతో ఆడించే ఆటలే మేము పేరెంట్స్తో కూడా ఆడించడం వల్ల వాళ్ళు కూడా ఒక ఇంట్రెస్ట్ తోటి ఈ ఈసీసీ డేలో పార్టిసిపేట్ కావాలా, మేము కూడా ఒక అచీవ్మెంట్, ఒక ప్రైజ్ తీసుకోవాలా, ఒక గేమ్, ఒక స్పిరిట్ అంటే స్పోర్టివ్గా ఆలోచిస్తూ ముందుకొచ్చి అందులో పాల్గొనడం జరుగుతూ ఉంది. దాదాపు ఈరోజు సిద్దిపేట ప్రాజెక్టు మొత్తంలో కూడా ఈసీసీ డే ఈ 3 రోజుల పాటు జరుగుతూ ఉన్నాయి.